అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో దోచుకుందెంత, ధ్వంసం చేసింది ఎంత? నేను ఒక చిన్న చిత్తు లెక్క చెప్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. అన్నీ మీకు తెలుసు, కాకపోతే కొన్ని మర్చిపోయి ఉండొచ్చు, వీటిలో నేను కూడా కొన్ని మర్చిపోయి ఉండొచ్చు. ఏదైనా మీకు గుర్తుంటే కూడా కింద కామెంట్లో తెలియజేయండి. ధ్వంసం చేసింది మొట్టమొదటిది amaravati. amaravati మీద కసి పగతో దాన్ని నిట్ట నిలువగా శ్మశానంగా తయారు చేశాడు. అప్పటికి కట్టినటువంటి కట్టడాలు కూడా ధ్వంసం అయిపోయింది. దొంగలు పడి రోడ్లకు తోలినటువంటి కంకర, ఇసుక, తారుతో సహా దొంగలు ఇచ్చేశారు. ఇక కేబుల్ వైర్లు ఆల్రెడీ నిర్మించి ఒక పది శాతం అంటే పెయింటింగ్ వర్క్, ఫినిషింగ్ వర్క్ చేసేస్తే కంప్లీట్ అయ్యేటటువంటి భవనాలకు సంబంధించి కిటికీలతోటే దోసుకొని వెళ్ళిపోయారు. అక్కడ వదిలేసినటువంటి ఐరన్ షీట్లు, ఐరన్ రాడ్లు వీటిని కూడా దొంగలు దోసుకొని వెళ్ళిపోయారు. మొత్తం మీద amaravati ని నిట్ట నిలువున ఆపేయడం వల్ల, అంటే ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి పగతో amaravati మీద కుట్రతో దాన్ని ఆపేయడం వల్ల దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు నష్టం. ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఐదు వందల కోట్ల రూపాయలు భవనాలకి అద్దె చెల్లిస్తున్నారు, అంటే హెచ్ఓడీల కోసం. మీరు ఆ తాడేపల్లి, ఆ విజయవాడ మధ్యలో హైవేలో చూస్తేనే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కేంద్రము, ఇక కార్మిక శాఖ భవనము, ఇవన్నీ కనిపిస్తాయి కదా. ఇవన్నీ కూడా అద్దె భవనాలు. అదే గనక ఐదు వందల కోట్ల రూపాయలు amaravati లో పెట్టుబడి పెట్టుకొని భవనాలను కానీ నిర్మించుకొని ఉంటే సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయల అద్దె చెల్లించేటటువంటి భారం తొలగుండేది. అదేవిధంగా ఐదు వందల కోట్ల రూపాయల లెక్కన అద్దె చెల్లించాడు ఐదు సంవత్సరాలకు గాను రెండు వేల ఐదు వందల కోట్లు. ఇట్లా అనేక రకాలైనటువంటి నష్టాలని లెక్కగడితే కేవలం amaravati ని ఆపేయడం వల్ల ఈ ఐదు సంవత్సరాల్లో నష్టపోయింది యాభై వేల కోట్లు. ఇక రెండోది విధ్వంసం చేసినటువంటి రెండో అంశం polavaram. polavaram ప్రాజెక్టు కంటిన్యూగా కానీ జరుగు కానీ ఉంటే ఈ ఈ సమయానికి గ్రావిటీతో నీళ్ళంది నలభై లక్షల ఎకరాలకి సాగునీరు అందించిండేది. ఇకపోతే విద్యుత్తు, వీటన్నిటి మీద దాదాపుగా ఆయన నిట్ట నిలువన దాన్ని ఆపేయడం వల్ల ఇక వరదలకు కొట్టుకుపోవడం, ఇక అక్కడ ఉండేటటువంటి మట్టిని కూడా దోచుకు తిన్నారు, ఆ మట్టిని కూడా అమ్ముకున్నారు. అంటే ఈయనకు సంబంధించినటువంటి కొంతమంది దోపిడీదారులు ఉంటారు కదా, అక్కడ ఉండేటటువంటి మట్టిని, మెటీరియల్, ఇక రివర్స్ టెండరింగు, ఇంకా చేసినటువంటి అరాపొరా పనుల్లో కమిషను, ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు పాపం పర్యటన చేసి అక్కడ ఉండేటటువంటి ఆ కాపర్ డ్యాము మొత్తం కొట్టుకోపోయినాయి అని ఆయన కంటతడి పెట్టుకున్నాడు. ఆయన ఆ మొత్తం మీద జరిగినటువంటి నష్టం ఏంటంటే యాభై వేల కోట్లు. అంటే అది అందుబాటులోకి వచ్చి ఉంటే కనీసం నలభై లక్షల ఎకరాలకి సాగునీరు అందించుండేది. కనీసం ఇప్పుడు ఒక రెండు సీజన్ల కన్నా ఆ రైతాంగం బాగుపడి ఉండేవాళ్ళు. పంట నష్టం సంగతి దేవుడు ఎరుగ. ఆ నిర్మాణంలో జరిగినటువంటి లోపాలు ఆగిపోయడం వల్ల మొత్తం మీద నష్టం వచ్చేసి యాభై వేల కోట్లు. ఇకపోతే దోచుకున్న అంశాలు, సలహాదారులు దాదాపుగా నాలుగు వందల యాభై మంది సలహాదారులు. ఇక సొంత మీడియాకి ఇచ్చినటువంటి ఇబ్బడి ముబ్బడి ప్రకటనలు, ఇక నా ఆయనకు సంబంధించినటువంటి సభలు సమావేశాలు, సభలు సమావేశాలు కూడా ప్రభుత్వ కార్యక్రమాల కింద లెక్క కడతారు కాబట్టి వాటికి కూడా ప్రభుత్వ సొమ్మే ఖర్చు చేస్తారు. ఇట్లా తీసుకుంటే సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకు గాను యాభై వేల కోట్ల రూపాయలు దోపిడీ. ఇప్పుడు ఆ సలహాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరో ఎవరికీ తెలియదు. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే మున్సిపాలిటీ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో చెత్త ఊడ్చే దాని మీద కూడా ఒక సలహాదారుడు అనమాట. మీకు నవ్వు రావచ్చు, ఇది వాస్తవం. ఇది మీరు ఒకసారి వాళ్ళ జీవోలన్నీ పరిశీలిస్తే చెత్త ఊడ్చేదానికి కూడా ఒక సలహాదారుడు. ఎంత దారుణమైన విషయమో ఒకసారి మీరు గమనించండి. ఇక రెండో అంశం సంక్షేమాలు. ఈ సంక్షేమాలంటే బటన్ నొక్కుతారు, మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి అనేది మీకు కంటికి కనిపించేటటువంటి సంక్షేమం. ఇంకా రెండో సంక్షేమం అంటే దోపిడీకి గురి అయ్యేటటువంటి సంక్షేమం ఏంటంటే ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకు సంబంధించినటువంటి హాస్పిటల్లో కమిషన్లు దండుకోవడం. తర్వాత వచ్చి మెడికల్ అంటే హాస్పిటల్స్కి మందుల్లో కమిషన్లు. ఇక మధ్యాహ్న భోజన పథకం, హాస్పిటల్స్కి కొన్ని సంస్థలకి ఏదైతే భోజనానికి సంబంధించి కాంట్రాక్టులు ఇస్తారో వాటిల్లో కమిషన్లు. ఇట్లా చూసుకుంటే వీటన్నిటి మీద సంవత్సరానికి ఐదు వేల కోట్లు చొప్పున ఐదు సంవత్సరాలకి ఇరవై ఐదు వేల కోట్లు. ఇక మూడో అంశం అంటే నేను చెప్పేది దోపిడీ చేసుకున్నటువంటి అంశాలన్నమాట. ఇక మూడవది ప్రధానమైనటువంటి అంశం కల్తీ లిక్కర్. ఏదైనా బ్రాండెడ్ లిక్కర్ అమ్మి దాని మీద ఏదన్నా రేటు పెంచి వసూలు చేసి ఉంటే అది వేరే విషయం. కానీ ఇది ఒక కుటీర పరిశ్రమగా తయారు చేసి ఇళ్లలో తయారు చేసేసారు ఈ మద్యం. నేను చాలామంది డాక్టర్లను అడిగితే ఈ మద్యం తాగిన వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ పీపుల్ లివర్ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. వీళ్ళు కానీ కంటిన్యూగా దీన్నే కానీ తాగితే క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. కొంతమంది క్యాన్సర్తో కూడా మరణించారు. కేవలం కారణం ఈ మద్యమే అని చెప్పి కూడా కొంతమంది డాక్టర్లు నాకు చెప్పినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. దీని ద్వారా ఏదైతే ఈ కల్తీ మద్యం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు అక్రమ మార్గంలో సంపాదించారు వీళ్ళు. ఇక ఇసుక దోపిడీ, పేరుకేమో ఇసుకకి ధర పెట్టారు, కానీ ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇక్కడ లెక్కల్లో చూపించిందేమో పది శాతం, దోచుకున్నదేమో తొంభై శాతం. మొత్తం మీద ఈ ఇసుక దోపిడీ వల్ల ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర సంపదని దోచుకున్నారు. ఇక్కడ కూడా ఐదు సంవత్సరాలకి లెక్క కడితే లక్ష కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని అప్పనంగా దోచుకున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మనకి కొన్ని కంటికి కనిపించవచ్చు, కొన్ని కంటికి కనిపించకపోవచ్చు. మొత్తం మీద ఒక చూచాయిగా ఒక లెక్క కడితే దాదాపుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ రకంగా కానివ్వండి, ధ్వంసం చేసిన రకంగా కానీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఇది వాస్తవం. కానీ ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, అంటే ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వీటి మీద విచారణ చేసినా కానీ ఎటువంటి పరిస్థితుల్లో రూపాయిని కూడా రికవరీ చేయలేని పరిస్థితి. కాకపోతే ఎవరైతే దీనికి బాధ్యులు, ఎవరైతే ఈ దోపిడీకి రూపకల్పన చేశారో వీళ్ళనైతే పట్టుకోవచ్చు, వాళ్ళని కోర్టు ద్వారా శిక్షింప చేయొచ్చు. కానీ రూపాయిని కూడా రికవరీ చేయలేరు. ఎక్కడ రికవరీ చేస్తారు? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు సలహా సలహాదారులకు అని చెప్పేసి లక్షల కోట్లు దోపిడీ చేసినారు, వాళ్ళ పేరు మీద జీతాలు ఇచ్చినారు. ఇప్పుడు వాడిని పట్టుకొని వస్తారు, ఏమయ్యా ప్రభుత్వం నుంచి నువ్వు ఇంత డబ్బు తీసుకున్నావంటే నేను పని చేశాను, డబ్బు డబ్బు ఇచ్చారు వాళ్ళు అని చెప్పి చెప్తారు. దానికి సంబంధించి క్యాబినెట్ నోటు కూడా తయారు చేస్తుంటారు. అంటే చట్ట ప్రకారం దోపిడీ చేశారనమాట. దీంట్లో మాత్రము జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట. నేను ఇంకా నేను ఈరోజు అనుమానపడుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంత ఈజీగా లెక్క కట్టొద్దు. ఇవన్నీ ఆయన ముందే ఊహించి చట్ట ప్రకారమే దోపిడీ చేశాడు. ప్రజల సొమ్ముని ఏ విధంగా దోచుకోవాలి అనేది చట్ట ప్రకారం ఆయన సంబంధించినటువంటి న్యాయ నిపుణుల ద్వారా సమీక్షించి దోపిడీ చేశారు. అయితే ఈ ప్రభుత్వం కనీసం రికవరీ చేయకపోయినా ఎవరైతే దీనికి బాధ్యులో వాళ్ళనైనా కఠినంగా శిక్షించాలి. ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళనైతే వదిలిపెట్టకూడదు అనేదే నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.